इहो हायात्रा कार्य सम I don't know if they care. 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 I don't care. I don't know if they care. I don't care. I don't care. నిన్న తర్వాత దృష్టి రోజు అక్కడ మా బసో పెడితే క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ లో మేము అక్కడ జెండా ఎగరపెయ్యం జరిగింది నేను కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నిన్న అమ్మగారి పేరుతో ఆసుపత్రిలో జెండా చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ అయితే ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయ పాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం అమ్మేస్తామని ఐదు రూపాయలకి ఇంకా టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఈ ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్ ఇంకా అంచలవారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క నుంచి ఈ యొక్క అన్నా క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ క్యాంటీన్ క్యాంటీన్ని నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ పూర్వీనాలు చూసుకునే వాళ్ళు అంటే ఆర్థికంగా దారి ఉన్న వాళ్ళు కష్టపడి రెక్కార్థి కానీ డొక్కాడిన వాళ్ళకి మరి ఈ నారు ఎంతో పుష్టికరమైన తెలుసు అక్షపాత్ర వాళ్ళు అంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు అంత నాణ్య నాణ్యంగా ఉంటుందో అలాగే అంత పౌష్టిక ఆహారం రెండు నీరు ఆహారం అన్న క్యాంటీన్లు నీరు మరి ఇలాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా ద్వారా మనం నీళ్లు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా హిందు పట్టణానికి ఈ యొక్క ఆర్తిడి సమస్యలు తీర్చాము అలాగే ఇంతకు ముందు పనులు ఉన్నాయి మీరు చేసుకున్న దృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం సో ఇవాళ అన్ని పన్ను చంద్రబాబు నాయుడు గారికి మనం ఎందుకు ఉంటే ఒక ప్రత్యేమైన అభిమానం వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సింది కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మనకు ఒక వైస్ చైర్మన్ మిగతా మెంబర్స్ చుట్టారు వాళ్ళందరినీ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ చూసుకోవడం జరిగింది ఏ పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పనికిరకుండా ఎందుకు పనికిరకుండా పోయినాయి వాడకుండా పోయినాయి అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవి కూడా త్వరగతులు అన్నీ కూడా బతికి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకు సో కలెక్టర్ గారికి ఈ సభా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అడ్వాంటేజ్ ఉంది అక్కడ మనకి ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది ఇంకా కొన్ని మొదటి రెండు మూడు రోడ్లు కూడా మేము అనుకునే త్వరగతులు వాళ్ళని కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సోమందేపల్లి నుంచి ఎలాంటి రోడ్ అయితేనేమి ఆయన అయితే ఇంకా దగ్గరికి మనకి బిస్టల్ చదువుతుంది కుమ్ముకుంట మీదగా కొన్ని ఏదైతే నాన్నగారు అప్పుడు భాగషాపు వాడను ప్రారంభించారు ఇలా అన్నీ కూడా అంటే ఏం లేదు సార్ శాంతి పోర్టేషన్ అన్ని కలిస్తేనే జనం బ్రాండ్ ఉంది చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఉంది ఎలాగో ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుంది సో అద్భుతం త్వరగతిన చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం చూద్దామండి తీసుకెళ్ళా ఆయన ఫిర్చి తీసుకెళ్ళా అంతవరకు మరి అటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడి ఉంటాం పేరు మాత్రం అదే ఉంచమన్నాం చచ్చాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం